Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం సెట్ దోశ రెసిపీని చూద్దామండి. ఈ దోశ స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశ కోసమని ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు ఇడ్లీ బియ్యాన్ని తీసుకోవాలి. అదేవిధంగా హాఫ్ కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకొని వాటర్ని వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఈ వాటర్ని వంచేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని ఈ బియ్యం మినపప్పుని ఐదు గంటలు నానబెట్టాలి. బియ్యం మినపప్పు ఐదు గంటలు నానిన తర్వాత పిండి వేసుకుని పది నిమిషాల ముందు ఒక గిన్నెలో ఒక కప్పు వరకు అటుకులను వేసుకొని శుభ్రంగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకొని పక్కన పెట్టండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని బియ్యం మినపప్పును వేసుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. తర్వాత ఇదే మిక్సీ జార్లో కడిగి పెట్టాం కదా అటుకులు, వాటిని కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పిండిలో వేసేసుకోండి. తర్వాత పిండి మొత్తాన్ని చేత్తో రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫుల్ నైట్ లేదా ఎనిమిది గంటలు పులియనివ్వాలి. నేనైతే పిండిని నైట్ అంతా అలా వదిలేసానండి. పిండి చక్కగా పులిసింది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండకూడదండి, అలానే మరీ పల్చగా ఉండకూడదు. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దోశలు వేసుకోవడానికి దోశల పెనాన్ని పెట్టుకుని బాగా వేడి చేసి కొద్దిగా ఆయిల్ వేసుకుని టిష్యూతో తుడిచేసేయండి. తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టి ఒకటి నుండి ఒకటిన్నర గరిటె వరకు పిండి వేసుకొని కొద్దిగా మందంగా స్ప్రెడ్ చేసుకోండి. చూసారు కదా, దోశ పైన హోల్స్ వస్తున్నాయి. ఇలా వచ్చాయంటే పిండి బాగా పులిసినట్లు. ఇప్పుడు ఈ దోశ పైన మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దోశని కాల్చుకోవాలి. దోశ పైన తడి ఆరిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి దోశని కాల్చుకోండి. దోశ రెండో వైపు తిప్పాల్సిన అవసరం లేదండి. దోశ కింద క్రిస్పీగా పైన చాలా సాఫ్ట్గా వస్తుంది. దోశ కాలిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇలా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసి సర్వ్ చేసుకోవచ్చు. దోశల రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశలు కింద క్రిస్పీగా పైన చాలా సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ దోశల్ని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. చూసారు కదండి, సూపర్ టేస్ట్తో ఉండే సెట్ దోశ రెసిపీని. ఈ సెట్ దోశ recipe కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.